మమ్మీ, ఆకులు పెద్ద పెద్ద ఆకులు కోయలేకపోతున్నాను. నేను దీన్ని కట్ చేయనా?
కొండలాడిందా?
నీ నీళ్ళుంటాయా?
నువ్వులు కాల్ సరిగ్గా.
బాయ్ బాయ్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి. Hi everyone, welcome back to our channel Manasa Vlogs Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కమెంట్ చేసేయండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఇదే లాస్ట్ వీడియో అనమాట. అంటే అత్త వాళ్ళ ఇంటికాడ ఇదే లాస్ట్ వీడియో. ఎందుకంటే రేపు అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇది ఒక 2 డేస్ వీడియో. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది అనమాట. ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఒక్క లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇస్తే కొంతమందికి మన వీడియో అయితే షేర్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఏంటి ఇంతమంది పని చేస్తున్నారు అని అనుకుంటున్నారా? మా అమ్మాయికి అయితే చికెన్ బిర్యానీ కావాలంటే అండి. సో దానికోసం అని చెప్పేసి మొన్న నుంచి అడుగుతా ఉన్నది. సరేలే అంటుంది కదా, ఇంక వీళ్ళిద్దరికీ పని చెప్దామని చెప్పేసి ఇంకా అక్కడైతే పుదీనా అయితే కట్ చేయమన్నాను, విరాజ్ని అయితే అల్లం అయితే చెక్కమన్నాను అనమాట. సో వాళ్ళిద్దరూ చెక్కేసి ఇంక వాళ్ళ పని వదిలేసి వెళ్ళిపోయారు అనమాట. ఇంక నేనైతే ఆనియన్ అయితే కట్ చేసుకుని ఇక్కడ చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నాను. మా అమ్మాయి ఎప్పటి నుంచో అడుగుతుందండి చికెన్ బిర్యానీ కావాలి, చికెన్ బిర్యానీ కావాలని చెప్పేసి. అలాగే పలావు చికెన్ కర్రీ వండుతున్నారు కానీ చికెన్ బిర్యానీ అయితే చెయ్యట్లేదు. ఎందుకంటే అందరికీ ఇష్టం ఉండదు కదా ఇలాగా. సో అలా అనుకోండి తింటారు కదా అని చెప్పేసి ఉద్దేశంతో అలా అయితే చేస్తున్నారు. కాకపోతే ఇంక ఈసారి ఏంటంటే ఇంకెప్పటి నుంచో అడుగుతుంది కదా ఇంక చేద్దామని చెప్పేసి ఈరోజైతే చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నాను. దీని ప్రాసెస్ అంతా మీకు ఆల్రెడీ ఒకసారి అయితే షేర్ చేశాను. మీకు ఎవరికైనా కావాలితే మాత్రం కామెంట్ చేయండి, తప్పకుండా షేర్ చేస్తాను. దీని ప్రాసెస్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, మనకి ముక్క చప్పబడకుండా కూడా ఉంటుంది అనమాట. మీకు కావాలితే మాత్రం కామెంట్ చేయండి.
ఇందాక నేనేమన్నాను, అల్లరి చేస్తున్నాను, అల్లరి చేయకూడదు, ఆడపిల్ల అంటే అందంగా ఉండాలని అన్నాను. ఏ నువ్వు తిడుతూ నాకు సరదా.
సైకిల్ కోసం చెప్పాను.
సరే ఒరే అదిగో సైకిల్ వెళ్ళు.
ఇక్కడ విన్నుకి వాళ్ళ తాతయ్య ఏం చెప్తున్నాడంటే ప్రతి దానికి ఎక్కువ కోపం వచ్చేస్తుందండి విన్నుకి. వాళ్ళ తాతయ్య ఏది చిన్న మాట అన్నా సరే నువ్వు నన్ను తిట్టేసావు, నన్ను అనేసావు అని చెప్పేసి ఏడుస్తూ ఉన్నదనమాట. అదే వాళ్ళ తాతయ్య అక్కడ చెప్తున్నాడు, ఆడపిల్ల అంటే అలా ఉండకూడదమ్మా, ఇలా ఉండాలి అలా ఉండాలని చెప్పేసి చెప్తా ఉన్నాడు అనమాట. సో నేనైతే చిన్న క్లిప్ అయితే అలా అయితే తీసాను. ఇంక ఇక్కడ చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా వచ్చిందనమాట చికెన్ బిర్యానీ అయితేని. దాంతోపాటు ఇంకా చికెన్ కర్రీ అనమాట. యాక్చువల్లీ ఇంక మావయ్య గారు ఇలాంటి బిర్యానీలు పలావులు ఏమీ తినరు అనమాట. సో అందు గురించనే ఇంక సపరేట్గా కొంచెం కర్రీ అయితే వండారు. అలాగే మా మావయ్య గారికి ఏంటంటే ఇగురు కర్రీలు ఉన్నాయంటే తప్పకుండా చారు కానీ పప్పు చారు కానీ ఉండాలన్నమాట.
సో చారు ఏం పెడదాంలే అని చెప్పేసి అత్తయ్య గారు అయితే పప్పుచారు అయితే పెట్టారు. ఇంక దాంతోపాటు రైసు చెప్పాను కదా, పలావ్ అయితే తినరు, ఏదో టేస్ట్ కోసం కొంచెం అయితే వేసుకుంటారు తప్ప ఇంకా మొత్తం అంతా తినలేరు అనమాట. సో ఇంక అందుకే రైస్ అయితే వండారు, దాంతోపాటు రైతా అనమాట. ఇంకా మా లంచ్ అయితే అయిపోయింది. ఇంక లంచ్ అంతా అయిపోయిన తర్వాత ఇక ఈవినింగ్ పనులు ఉంటాయి కదా, సో ఆ పనులు అయితే చూసుకుంటున్నాను. ఇంకా కూర కట్ట ఇవన్నీ ఉన్నాయి కదండి, ఇంకా అవన్నీ ఊడ్చాలన్నమాట. ఊడ్చి గిన్నెలు అయితే తోమాలి. నిన్నటి వీడియోలో మీకు అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వెళ్తున్నాను ఎందుకు అన్నది ఈ వీడియోలో షేర్ చేస్తానన్నాను కదండి. ఇప్పుడు ఇక్కడ నుంచే వెళ్తాను, కాకపోతే ఈసారి ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి అయితే వెళ్తున్నాను అనమాట. ఎందుకంటే మాది ట్రైన్ వచ్చేసి మార్నింగ్ అనమాట, ఎర్లీ మార్నింగ్ 6 కల్లా మాకు ట్రైన్ అనమాట. సో ఇంకెక్కడి నుంచి అంటే మా ఇంటికాడ నుండి సీతానగర్ నుంచి బయలుదేరాలంటే మాకు 4, 4:30 కల్లా స్టార్ట్ అయిపోవాలి. ఆ టైం ఏంటంటే మాకు బస్సులు ఉండవు, ఇంకా ఆటోలు కూడా ఉండవు అనమాట. ఏదన్నా మాట్లాడుకుంటూ వస్తుంది. కాకపోతే ఇంకా ఆ టైంలో ఎందుకులే ఇక్కడ నుంచి అయితే దూరం అనమాట. సో మాకు జొన్న నుంచి అయితే రైల్వే స్టేషన్ దగ్గర. ఇంకా అందుకే ఏమనుకున్నామంటే ఇంక మా హస్బెండ్ నేను ఇంక ఇక్కడ నుంచి కాకుండా ఇంక మా ఇంటికాడ నుంచి వెళ్దాం, అంటే మా అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి వెళ్దాము, ఇంకా అక్కడ నుంచి అయితే దగ్గరగా ఉంటుంది కదా స్టేషన్ కూడా అని చెప్పేసి ఇంకా ఆ టైంని అంటే 4:30, 5 ఆ టైంకి అయితే ఇక్కడ బస్సులు తిరుగుతాయి, ఇంకా ఆటోలు కూడా తిరుగుతాయి అనమాట రాజమండ్రికి. సో అందు గురించి అని ఇంక ఇక్కడ నుంచి వెళ్దామని చెప్పేసి ఫిక్స్ అయ్యామన్నమాట. అదే మాట ఇంక మా అత్తయ్య గారు కూడా చెప్పాము. ఇంక సరేలే అని చెప్పేసి ఇంక మా అత్తయ్య గారు కూడా అన్నారనమాట. సో అందుకే ఈసారి అయితే ఇక్కడ నుంచి అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి అయితే మేము తిరిగి గుజరాత్ అయితే వెళ్తున్నాము. సో అదనమాట. సో రీజన్ అయితే ఇదేనండి, మార్నింగ్ ట్రైన్ వల్ల మాకు మార్నింగ్ ఇక్కడ ఏమీ దొరకవు అనమాట, ఆటోలు బస్సులు కూడా. ఇంకా అందు గురించి అని ఇంక జొన్న నుంచి అయితే వెళ్తున్నాము. సో ఫస్ట్ టైం అయితే ఇక్కడ నుంచి అయితే వెళ్తున్నానండి నేను. సో అదనమాట. ఇంకా గిన్నెలు అయితే తోమేశాను. ఈ రబ్బర్ పాము చూసారా, ఈ రబ్బర్ పాము అయితే విరాజ్ తిరుపతిలో కొనుక్కున్నాడు కదండి. సో అదనమాట రబ్బర్ పాము అయితేనే ఇక్కడ చదువుతూ ఉంటే ఈ టోపీ అయితే కనిపించింది అనమాట. ఏదో కాసేపు అలా పెట్టుకున్నాను. ఇంకా గిన్నెలన్నీ తోమేశాను. ఇంక ఇల్లంతా చక్కబెట్టేసి ఇంక మొత్తం అంతా తుడుచుకుని వచ్చేస్తున్నాను. ఇదంతా తుడిచిన తర్వాత ఇంకా స్టవ్ అయితే మార్నింగ్ చికెన్ బిర్యానీ అయితే చేశాను కదండి. అంటే చికెన్ బిర్యానీ కర్రీస్ ఇవన్నీ చేశాం కదా, కొంచెం మెస్సీ అయిపోయింది అనమాట, జిగురు జిగురుగా జిడ్డు జిడ్డుగా అయిపోయింది. ఇంకా అది కూడా క్లీన్ చేస్తే ఇంక పని అంతా అయిపోతుంది అనమాట. ఇంక పిల్లలు అత్తయ్య గారు వీళ్ళందరూ కిందకైతే వెళ్ళారు. పిల్లలు అయితే ఇక్కడికి వచ్చిన కాడి నుంచి ఇంకా కిందే ఆడుతున్నారండి. అసలు ఎంత ఎండ ఉన్నా సరే ఇంకా ఆటలే ఆటలు అనమాట వాళ్ళకి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మేము ఇంకా లంచ్ చేసిన తర్వాత ఇంక స్టార్ట్ అయిపోతున్నాము. ఇంక ఇక్కడ నుంచి అయితే అమ్మవారి ఇంటికి అయితే వెళ్తున్నాము. మా హస్బెండ్కి నేను ఎంత లగేజ్ ఇచ్చి పంపానండి, అంతకన్నా డబుల్ అయిపోయింది అనమాట మళ్ళీ లగేజ్ అయితే నాకు. ఇంకోండి ఇక్కడ నా హ్యాండ్ బ్యాగ్ ఒకటి ఉన్నది, ఇంకా చేతిలో ఒక బ్యాగ్ ఉన్నది, అక్కడ ఒక సూట్ కేస్ ఉన్నది, ఇవన్నీ కలిపి ఉన్నాయన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా చాలానే ఉన్నాయండి. ఇంకా పిల్లలైతే వచ్చి ముందు విట్రీలోకి అయితే వెళ్ళారనమాట, ఇవన్నీ కొనుక్కొని వచ్చారు. ఇంకా అప్పుడే విక్టరీ బజార్లోకి అయితే అంటే విక్టరీ బజార్ దగ్గరికి అయితే బస్సు అయితే వచ్చిందనమాట. ఇంకా బస్సు ఎక్కేసాము ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గానే. ఇంకా వీడియో తీయడానికి కూడా కుదరలేదు. వీళ్ళు విక్టరీ బజార్లోకి వెళ్ళి అవి కొనుక్కొని వచ్చారు. ఇంకా అప్పుడే బస్సు అయితే వచ్చేసింది. ఇంకా అక్కడే బస్సు అయితే ఎక్కేసాము. ఇంకా బస్ స్టాండ్కి కూడా వెళ్ళవలసిన అవసరం లేదనమాట, ఇంకా అక్కడే ఎక్కేసాము.
తింటాను.
ఖుషికి నన్ను చిన్న చిన్న మొక్కలుగా ఎడగొట్టేస్తాను. ఖుషికి ఎడగొట్టేస్తాను నేను. ఎందుకంటే ఖుషి మొత్తం నోట్లో పెట్టుకుని
వీళ్ళైతే విక్టరీ బజార్లోకి వెళ్ళి వచ్చారన్నాను కదండి. ఇవైతే కొనుక్కొని తెచ్చుకున్నారనమాట. ఈ స్నిక్కర్స్ అయితే మా హస్బెండ్ కోవిడ్ నుంచి ఎన్ని తెచ్చేవారో, చాలా ఎక్కువ తెచ్చేవారండి చాక్లెట్స్ అయితేని. కాకపోతే నేను అంత చాక్లెట్స్ అయితే ఇష్టంగా తిన్నా, చాక్లెట్స్ తిన్నా, ఐస్ క్రీమ్స్ కూడా తిన్నాను అనమాట. ఎక్కువ స్పైసీగా ఉండే అయితేనే ఇష్టము. కాకపోతే అప్పుడు చాక్లెట్లు తెచ్చేవారండి. సో నేను వెళ్ళినప్పుడు కూడా అక్కడి నుంచి వచ్చినప్పుడు చాక్లెట్లే తెచ్చేవాళ్ళు అనమాట. ఎందుకంటే అక్కడి నుంచి వస్తున్నారంటే మేబీ ఎక్కువ పిల్లలందరూ కూడా ఇట్ల గురించి చూస్తారు కదా. చాక్లెట్స్, బిస్కెట్స్ ఏమి ఉండవు కానీ చాక్లెట్స్ అనమాట. కోవిడ్ నుంచి వచ్చారంటే చాక్లెట్స్ చాక్లెట్స్ ఇయ్యే కదా. సో అలా చాక్లెట్స్ అయితే తెచ్చేవారు అనమాట. ఇవి కూడా తెచ్చేవారండి. కాకపోతే ఇప్పుడు మా పిల్లలు ఇక్కడ కొనుక్కోవాల్సి వస్తుంది అంతే. మా హస్బెండ్ అయితే అక్కడ కొని తెచ్చేవారు అనమాట. అసలు ఈ కరోనా రాకపోతే మాత్రం ఈ పాటి మేము అక్కడే ఉండేవాళ్ళమేమో, మా హస్బెండ్ కూడా ఇక్కడ రాకపోదనేమో. సో కరోనా వచ్చిన వల్ల మా హస్బెండ్ అయితే ఇక్కడ రావాల్సి వచ్చింది. యాక్చువల్లీ అక్కడ ఏమీ వాళ్ళు పంపలేదు కానీ ఇంకా మా హస్బెండ్ ఇంకా అక్కడ క్యాన్సిల్ చేసుకుని వచ్చేసారు. ఎందుకంటే పిల్లలకి దూరంగా ఉండాలంటే కష్టమైపోతుందని చెప్పేసి ఇంక మొత్తం అంతా క్యాన్సిల్ చేసుకుని వచ్చేసారనమాట. కరోనా రాకపోతే మాత్రం ఇంకా మేబీ అక్కడే ఉందుమేమో మేమైతేని. సో అదనమాట. ఇప్పుడైతే ఇంక సీతానగర్ నుంచి రాజమండ్రి అయితే వచ్చేసామండి. రాజమండ్రి నుంచి ఇంకా ఆటో ఎక్కి ఇంకా కాంప్లెక్స్కి అయితే వెళ్ళి ఇంకా అక్కడ నుంచి అయితే జొన్నాడికి బస్సు అయితే ఎక్కేసాము. ఇంకా బస్సు ఎక్కి ఇంక ఇంటికి అయితే వచ్చేసామండి.
ఒకానొక టైంలో బక్కగా చిన్నగా కూడా ఆర్ట్‌ని మళ్ళీ మళ్ళీ పట్టుకునేదాన్ని నేను. బట్ ఇప్పుడు కొలాబరేషన్స్ ద్వారా నాకు.
మొన్న మేము ఇక్కడ నుంచి వెళ్ళిపోయాం కదండి. వెళ్ళిపోయిన తర్వాత నుంచి ఖుషికి అయితే ఫుల్గా ఫీవర్ అయితే వచ్చేసింది అనమాట. ఎందుకంటే వీళ్ళ మీద బెంగ పెట్టుకుందంట. ఇంక అన్నీ ఏడి అక్కేడి, అన్నీ ఏడి అక్కేది అని అడుగుతూనే ఉన్నదంటండి. సో దానివల్ల ఇంక ఫుల్గా ఫీవర్ అయితే వచ్చేసిందంట ఖుషికి అయితేని.
జ్వరం తగ్గిందా? మీ అన్ని చూసినట్టు తగ్గిపోతులే జ్వరం.
అది ఫస్ట్ మూసేసింది మిమ్మల్ని.
ఇదే తీసేసింది డోరు.
ఎప్పుడు చూసేసింది అది.
ఎవరొచ్చారు ఖుషి? ఎవరొచ్చారు? అలా ఎవరు ఎవరు?
ఈవినింగ్ అయితే మా ఈదిలో ఒక మ్యారేజ్ అయితే ఉన్నదండి. మేము చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అనమాట. సో ఇంకా అబ్బాయి మ్యారేజ్కి అయితే వెళ్తున్నాము. కాకపోతే అక్కడ వీడియో ఏమి తీయలేదు.
చూడు మా 10th class friend అని చెప్పి వాయిస్ ఓవర్ తర్వాత ఇస్తావు కదా. ఆహా, అదే అందులోనే చెప్తాను అన్నాను. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్.
హాయ్ చెప్పండి. హాయ్ హాయ్ చెప్తాడు మా వాడు.
ఇక్కడైతే పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని అయితే నేను ఏమి వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందో లేదో తెలియదు. మళ్ళీ పెట్టిన కాడి నుంచి మళ్ళీ ఫీల్ అవుతూ ఉంటారు కదా అని చెప్పేసి వీడియో అయితే ఏమీ తీయలేదండి. అయితే నా ఫ్రెండ్స్ అనమాట, నా పక్కన ఉన్నది చూడండి ఆ అమ్మాయి అయితే మేము 10th వరకు చదువుకున్నాం ఇద్దరముని. మేము మధ్య మధ్యలో కలుస్తూ ఉంటాము. ఇంక అప్పుడైతే వీడియో అయితే ఏమీ తీయలేదు, ఇప్పుడైతే వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఆ పక్కన ఉన్న వాళ్ళు అయితే వాళ్ళ పిల్లలండి, పక్కన వచ్చేసి వాళ్ళ చెల్లి అనమాట, అంటే మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్ అనమాట ఆ అమ్మాయి.
ఫోటో ఎంత నుంచి?
స్టేజ్ పైకి అయితే వెళ్ళి అక్షింతలు అయితే వేసేసి ఇంక డిన్నర్ అయితే చేస్తామండి. డిన్నర్లో ఏమేమి స్పెషల్ పెట్టారన్నది చూపిస్తున్నాను కదా, సో ఇవే పెట్టారనమాట. అంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అంత వీడియో ఏమీ తీయలేదనమాట నేనైతేని. సో ఇలా చిన్న క్లిప్ అయితే తీయించుకున్నాము. సో ఇదనమాట ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటన్నది కామెంట్ చేయండి. ఈ కాడ నుంచి ఇక్కడ వీడియోస్ అయితే వస్తాయన్నమాట, మిస్ కాకుండా చూడండి. నచ్చితే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేసేయండి. Thank you for watching. Take care. Bye bye.